తన హయంలో ఏనాడు ప్రాజెక్టుల గురించి పట్టించుకున్న దాఖలు లేవని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇప్పుడు కొత్తగా గోదావరి బనకచేర్లని కూడా తనదే అంటూ ప్రచారం చేసుకోవడం విడ్డూరంగా ఉందన్నారు మాజీ మంత్రి అంబాటి రాంబాబు తాడుపల్లి నుంచి వీడియోతో మాట్లాడిన అంబాటి నదుల ప్రవహించే ప్రతి నీటి బొట్టు భూమి మీదకు రావాలని దివంగత మహానేత వైఎస్ఆర్ ఆశించారని అందుకే పెద్ద ఎత్తున జలయజ్ఞాన్ని ప్రారంభించారన్నారు అటువంటిది ఇప్పుడు కొత్తగా గోదావరి బనక చెర్లని కూడా తనదే అంటూ చంద్రబాబు ప్రచారం చేసుకుంటున్నారన్నారు ఈ ప్రాజెక్ట్ విషయంలో చంద్రబాబు చేసింది ఏమీ లేదన్నారు ఈ ప్రాజెక్టును మూడు దశల్లో పూర్తి చేయాలని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్లాన్ చేసిన విషయాన్ని ఈ సందర్భంగా అంబాటి గుర్తు చేశారు చంద్రబాబు నాయుడు గారు తర్వాత వచ్చిన జలం ఎక్కి నాదేనంటాడు పోలవరాన్ని నేనే సృష్టించానంటాడు పోలవరం కోసం అంటాడు ఆయన పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోలవరం గురించి ఆలోచించిన సందర్భమే లేదు జల ఎగు గురించి ఆలోచించిన సందర్భమే లేదు నీటిపారుదల ప్రాజెక్టుల గురించి కనీసం ఆలోచించుకోకుండా టెక్నాలజీ గురించి గొప్పగా ఆలోచించానని పదే పదే చెప్పుకునేటటువంటి వ్యక్తి ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే నిన్న మొన్న ఇంకా వారికి ఉన్న మీడియా ముఖ్యంగా వారికి ఉన్నటువంటి పత్రికలు రాస్తున్నాయి రాష్ట్రానికి జలహారతి గోదావరి బనక ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ ఇది గేమ్ చేంజర్ ఇది తయారైతే రాష్ట్రం సస్యశ్యామలం అయిపోతుంది కరువు కాటకాలన్నీ పోతాయి అనే మాట మాట్లాడుతున్నారు మంచిదే అసలు ఈ గోదావరి బనక చర్ల ఈయనే కనిపెట్టినట్టు ఈయనే దాన్ని ప్రారంభించబోతున్నట్టు చెప్పేసుకుంటున్నాడు వాళ్ళు రాసేసుకుంటున్నారు అమ్మాయికి జనం నిజమనుకుంటానే మాకు అనుమానం అందువల్ల నేను ఈ విషయాన్ని మీకు సమీపరంగా సాధ్యమైనంత వరకు వివరించాలనే ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది ఏ విధంగా అయితే జలయజ్ఞం నా సొంతమని ప్రచారం చేసుకుంటున్నారో ఇవాళ గోదావరి బనకచెర్ల స్కీమ్ కూడా అంటే నదుల అనుసంధానానికి సంబంధించినటువంటి ఈ స్కీమ్ కూడా తనదేను అని ప్రచారం చేసుకునే తాపత్రయాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం అది కరెక్ట్ కాదని చెప్పేటటువంటి ప్రయత్నమే నాది ఏ ప్రాజెక్ట్ అయినా నేను మనవి చేస్తున్నా ఈ రాష్ట్రంలో వ్యవసాయానికి నీటికి సంబంధించిన ఏ ప్రాజెక్ట్ అయినా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారే శ్రద్ధ చూపాడు ఆ తర్వాత ఆయన కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆయనే ఈ జల యజ్ఞాన్ని పూర్తి చేయాలని తాపక్రయపడినటువంటి వ్యక్తి ఐదు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి రాగానే గోదావరి జలాలు మనందరికీ తెలుసు కృష్ణా గోదావరి మనకి ప్రధానమైనటువంటి నదులు కృష్ణలో నీరేమో ఒకసారి వస్తుంది ఒకసారి రాదు ఒకసారి ఏం పొగి పొరలిద్ది నీడైతే లేక మా పల్నాడు ప్రాంతంలో పంటలు కూడా వేసుకోలేదు అందువలన కృష్ణా జలాల మీదే పూర్తిగా ఆధారపడకోకుండా